Hi friends, welcome back to my channel mamatha's kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం tholiekadashi అందరికీ శుభాకాంక్షలు. నేను ఒక పొద్దుకు ఇవన్నీ నేను లడ్డులాగా చేసుకోవాలనుకుంటున్నా. పల్లీలు ఒక కప్పు తీసుకున్నా, ఈ కప్పుతో తీసుకున్నా, అన్నీ ఈ కప్పుతోనే తీసుకున్నా. తర్వాత నువ్వులు, తర్వాత పుట్నాలు ఈ కప్పుతోనే తీసుకున్నా. బెల్లము మనకు ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత బెల్లము, చక్కెర మనకు కొద్దిగా చక్కెర వేసుకుందాం, బాగుంటుందని చక్కెర వేసుకున్నా. తర్వాత లడ్డుల కోసమని నెయ్యి. ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీ పట్టుకుందాము. ఇట్లనే వేసుకుంటే మంచిగానే ఉంటుంది, కానీ కొంచెం మిక్సీ పట్టుకుంటే బాగుంటుందని మిక్సీ పడుతున్నా. అన్నీ ఒకే దాంట్లో వేసి మిక్సీ పట్టుకుందాం. చక్కెర వేయ నేను చక్కెర తల ఆనకం పట్టుకునేటప్పుడు వేస్తా. బెల్లమును చక్కెర ఆనకం పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని ఇందులోకి వేసుకుందాం. ఇలా కొంచెం బరక బరకనే ఉండాలి, మెత్తగా కావద్దు. మెత్తగా అయితే బాగుంటు బాగుండదు. ఇట్లా తింటుంటే మంచిగా పంటికి తగులుతుంది కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనము బెల్లము ఆనకం పట్టుకుందాం. కడాయి పెట్టుకొని కడాయిలో బెల్లం వేసుకుందాం. ఇది ఆనకం ఎందుకంటే కొంచెం ఇలా డస్ట్ ఉంటుంది కాబట్టి కరిగితే మనం వడబోసుకోవాలి. మళ్ళీ ఇట్లా అంత రాళ్ళు అంత మా బాగుండదు కాబట్టి మనం ఇట్లా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాము, కొద్దిగానే వేసుకోవాలి. మళ్ళీ అది ముద్దలు కట్టేటప్పుడు పలచగా అయితే రాదు అన్నట్టు కొద్దిగా వేసుకోవాలి. ఇలా మంచిగా మొత్తం ఇది కరిగించుకోవాలి. మంచిగా ఇట్లా మొత్తం కలుపుతుండాలి. బాగా ఆనకం రాకుండా ఏం కాదు, కొంచెము ఇలా తీగ పాకం రాకుండా ఏం కాదు, కొంచెం మామూలుగా వస్తే సరిపోతుంది. ఇలా మంచిగా కరిగించుకోవాలి. ఇలా మంచిగా కరిగించుకోవాలి. చూసారా, ఇక డస్ట్ అంతా మనం కరుగుతుంటే ఏర్పడుతుంది ఉన్నది అవుతుంది. ఇట్లా చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి ఇందులో. ఇది కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వడబోసుకుందాము. కొంచెం ఇట్లా జాలిలో జాలితో వడబోసుకుందాము. ఇలా మొత్తం మంచిగా వడబోసుకోవాలి. ఇలా చూసారా డస్ట్ అనేది ఎట్లా వచ్చిందో. మనం ఇట్లా కరిగించుకుంటేనే డస్ట్ అనేది వస్తుంది. మనం అలాగనే వేస్తే బాగుండదు. ఇలా మొత్తం డస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇది మళ్ళీ కొంచెం వేడి చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం చక్కెర వేసుకుందాం. చక్కెర ఉంది కాబట్టి మళ్ళీ కొంచెం మనము ఇట్లా మంచిగా చక్కెర కరిగేదాకా దీన్ని కరిగించుకోవాలి. బెల్లము చక్కెర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా చేసుకోండి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు మొత్తం, కానీ నేను ఇట్లా చేస్తున్నా, టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి ఇట్లా చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుందాం. ఒక రెండు చిన్న చెంచాలు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే వేసేయాలి నెయ్యి. ఈ బెల్లము చక్కెర కరిగింది కదా, ఇప్పుడు ఇందులోకి వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా కరుగుతుంది. కరిగేదాకా ఇట్లా కరిగించుకుందాం. వేడికి తొందరనే కరిగి కరిగిపోతుంది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. పల్లీల పొడిని ఇందులోకి వేసుకుందాం. కొంచెం వేడి ఉండగానే వేసుకోవాలి, పూర్తిగా చల్లరనియద్దు, ఎందుకంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందాం. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మంచిగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది చల్లారితే గట్టిగా అయిపోతుంది, అందుకే కొంచెం వేడి మీదనే మనం ఇట్లా కలుపుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి కొంచెం చేయికి రాసుకోవాలి. ఇట్లా ముద్దలా చేసుకోవడానికి నెయ్యి రాసుకుంటే మంచిగా ఈజీగా వస్తుంది అన్నట్టు, ఇట్లా లడ్డులాగా వస్తుంది. ఇలా చూసారా, మనము ఆనకం కూడా ఎక్కువ పలచగా కాలేదు కాబట్టి మంచిగా వచ్చింది. కొంచెం పల్లీలు పల్లీలు పుట్నాలు పుట్నాలు అట్లనే ఉంది కదా, ఇట్లుంటేనే తినేటప్పుడు అనేది బాగుంటుంది. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఒకే సైజు చేసుకోవచ్చు, కొంచెం పెద్దగైనా చేసుకోవచ్చు, కొంచెం చిన్నగైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకోవాలి. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే లడ్డులాగా చేసుకోవాలి. చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన నువ్వుల పల్లీల laddu రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.